చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. వెనక పాట అయితే కుట్టాను చూడండి, ఇలా వచ్చింది. అలాగే ఇప్పట్టేసాను, కుట్ గల్ల చుట్టూ కుట్టు గిటంగా వేసుకున్నా. రెండున్నర పొడవు. ముందల పాట అయితే ప్లేట్ అయితే వేసుకున్నా. ఇది కొంచెం లావుగున్న లావుగా ఉన్న వారికి అయితే కొంచెం ఎక్కువ పట్టండి. ఎక్కువ పడితే ఛాతీ అనేది మంచిగా సెట్ అవుతుంది బ్లౌజ్ అనేది. ఇలా కుట్టాను చూడండి, రెండు కుట్టాను. ఇప్పుడు క్రాస్ పట్టీలు వేయాలి. క్రాస్ పట్టి వేసాక చూపిస్తా. క్రాస్ పట్టి అయితే వేస్తున్నా. బ్లౌజ్ అయితే పైకి పెట్టాలి, లైనింగ్ కింది వైపు నుంచి కుట్టాలి. ఒకటి బ్లౌజ్ పీస్, ఒకటి లైనింగ్. నేను ఎక్కువ క్లాత్ ఉంటే ఇదే రెండు వరుసలు వేసి లైనింగ్ లోపట వేస్తా. క్లాత్ సరిపోలేదు కాబట్టి ఒకటే వేస్తున్నా. క్రాస్ పట్టి కుడుతున్నా. లైనింగ్ జాకెట్ లోపలికని ఇట్లా మళ్ళా కుట్టాలి. తర్వాత సీదా తీయాలి. రెండు క్రాస్ పట్టీలు అయితే కుట్టాను. దీన్ని ఇలా సీదా తీయాలి. బ్లౌజు చిల్లర మళ్ళీ అయితే తీసాను. ఉక్సుల పట్టేయాలి, అలాగే కాజల పట్టేయాలి. ఉక్సుల పట్టి అయితే పైకి వెళ్ళి కిందికి తిప్పేయాలి. దీన్ని ఇలా పెట్టాలి, కిందికి వెళ్ళి సీదాకెళ్ళి తిప్పేయాలి. కుట్టినాక ఉక్సుల పట్టి కుట్టిన తర్వాత దీని మీదకి కుట్టు రావాలి. ఉక్సుల పట్టి అయితే ఇలా వచ్చింది. మిషన్ కాజలు అయితే పోసాను. ముందర పార్ట్ అయితే అయిపోయింది. భుజాలు జాయింట్ చేస్తున్నా. భుజాలు జాయింట్ చేసి గల్లేయాలి. గల్లా ఐన్స్ కుట్టాలి. భుజాలు జాయింట్ చేసిన తర్వాత గల్లా సైడ్ జాకెట్ గల్లా మొత్తం కొలవాలి. కొలిస్తే చిన్నగా అవుతుందా పెద్దగా అవుతుందా తెలుస్తుంది. పెద్దగా అయితే ఒకవేళ కొంచెం భుజాల మీద వేయచ్చు, లేకపోతే మళ్ళీ గల్లా పెద్దగా అవుతుంది. చుట్టూ కొలవాలి గల్ల చుట్టూ అయితే.
గల్ల కొలిచినప్పుడు ఇంత కొంచెం పెద్దగా అయింది. భుజాల మీద కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. గల్ల బట్ట కుడుతున్నా. గల్ల బట్ట వేసినాక మధ్యలో మధ్యలో గల్లల కాడ కాట్లు పెట్టాలి. కాట్లు పెడితేనే మంచిగా గల్ల అనేది సరిగా వస్తుంది తిప్పడానికి. చేతులు కిందమగా తిప్పేసాను, పై ఎమ్మింగ్ లేకుండా చేతులు అయితే తీసాను. అలాగే లోతులు విధంగా కట్ చేశాను. లోతులు విధంగా కట్ చేశాను చూడండి. హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే వేస్తున్నా. చేతి హ్యాండ్ ఇట్లా మట్టం పట్టుకొని పైన కట్ చేసుకోవాలి కొంచెం. అది భుజం షోల్డర్ పైకి రావాలి. అలా వచ్చినప్పుడు సంకలల్లా ఇంచుమించు కాదు, క్లాత్ అనేది సరిగ్గా వస్తుంది. అటు సైడు ఇటు సైడు ఇలా కుట్టండి. ఎందుకంటే సంకలో టైట్ అవుతుంది కొంతమందికి. అలా కాకుండా భుజాల మీద అనేది కొంచెం కాటు పెట్టుకోండి. కాటు పెట్టుకొని అది షోల్డర్ మీద వచ్చేటట్టు చూడండి. ఇలా షోల్డర్ మీద వచ్చేటట్టు అది కాటు పెట్టుకున్నది షోల్డర్ మీద రావాలి. ఇట్లా వస్తే కరెక్ట్ వస్తుంది. ఇలా వచ్చింది. ఐన్స్ అయితే వేసాను. సైడ్లో వేస్తే అయిపోతుంది బ్లౌజు. సైడ్లు వేయాలి. సైడ్లు గిటంగా నీట్గా వేయాలి. ఏంటంటే మనము ఒకటి టైట్ అయితే ఒకటి పునేలా వేస్తే బ్లౌజ్ అనేది వాళ్ళ గిడంగా టైట్ అయినప్పుడు మంచిగా ఉంటుంది. టైట్ అయినప్పుడు ఇప్పుకోవడానికి వస్తుంది. అందుకని కొలత అనేది కరెక్ట్ పెట్టాలి. ఫస్ట్ చేతులు చూసుకోవాలి, తర్వాత సంక, తర్వాత కింది భాగం. చేతులకైతే మార్కింగ్ పెట్టాను. అలాగే సంక కొలవాలి. కొలిచి ఏడు వరకు వస్తుందో ఆడికి మార్కింగ్ పెట్టుకోవాలి.
ఏంటంటే ఒక కుట్టు ఇప్పుకున్నాక మళ్ళీ ఇంకో కుట్టు ఇప్పుకోవడానికి వస్తుంది. కరెక్ట్ కొలత పెడితే ఇంచుమించు కాదు, అందుకని తర్వాత కిందికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా ఒకదాని వెంబడి ఒకటి లైన్గా మా కుట్ట అనేది కుడితే ఇప్పుకోవడానికి మంచిగా వస్తుంది. అయింది. లూజ్ ఎంత అయిందో చూద్దాం. లూజు ఇంకొక కుట్టుకు పట్టేటట్టుంది. సన్నం కుట్టేసేయాలి లూజ్ చూసినాక. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది చూడండి. సైజు కూడా మట్టమైంది. కొంచెం కొంచెం లూజ్ ఉండే వేసాను, కరెక్ట్ వచ్చింది. మొత్తం ఎలా వచ్చిందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి, ఇలా వచ్చింది ఫ్రెండ్స్ బ్లౌజ్ అయితే. కుట్లు విధంగా ఇట్లా ఒకదానికి ఒకటి సపరేట్ సపరేట్ వేస్తే టైట్ అయినా కానీ ఇప్పేసుకుంటారు వాళ్ళు. వీడియో చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, నా వీడియోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ చేయాలంటే మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం. Please support me.